నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తాడికొండ నియోజకవర్గం వినాయక చవితి పండుగను పురస్కరించుకుని తాడికొండ మండలం బండారుపల్లి గ్రామంలోని శ్రీ జల్లమ్మ తల్లి యూత్ కమిటీ ఆధ్వర్యంలో ముప్పై రెండవ వినాయక చవితి పండుగను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యుగంధర్ కోటపాటి, పవన్ కోయ, నవీన్, శ్రీనివాసరావు, అనిల్ పాల్గొన్నారు.
కానీ పోయాడు అని చెప్పి అసలే
ఆ, పోగురు అన్న గుంటూరు వాస్తవ్యులు మరి వీళ్ళంటే వాళ్ళకి
తగ్గించే చూద్దాం బండి తగ్గలే.
నాలుగేళ్ళు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఏ దానికి
అరే సాయి ఇట్రా.
యూత్ ఆధ్వర్యంలో ముప్పై రెండు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా అంగరంగ వైభవంతో ఈ కార్యక్రమం ముందుకు సాగుతూ ఉంటుంది. ఇది గ్రామ ప్రజల సహాయ సహకారాలతో. అది
నీ పేరు?
మాది బండారుపల్లి కోటపాటి భానుప్రసాద్ను. ఈ జల్లమ్మ తల్లి యూత్ ఆధ్వర్యంలో దామశాల శివరాయ సెంటర్ మూల మీద గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి గ్రామ ప్రజల సహాయ సహకారాలతో
కోటపాటి.
నిర్మిరామంగా
నిర్విరామంగా పూజలు కొనసాగించుకుంటా ఉన్నాం. తారీఖు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి బండారుపల్లి పురవీధుల్లో గుండా స్వామివారి నిమజ్జనానికి బండారుపల్లి ఊరు గ్రామంలోనే పొలిమేరలోనే నిమజ్జనం చేస్తున్నాం.
స్వామివారు బయలుదేరి
లడ్డు వేలంపాట వచ్చేసరికి నాలుగో తారీఖు సాయంత్రం ఏడు ఎనిమిది మధ్యలో, మా ముప్పై ఒకటో తారీఖు అంటే నాలుగు ముప్పయో తారీఖు ముప్పయో తారీఖు సాయంత్రం శనివారం ఏడున్నర ఎనిమిది గంటల మధ్యలో లడ్డు వేలంపాట జరుగును.
నాలుగో రోజు ఏనా ముప్పై తారీఖు ముప్పై తారీఖు సాయంత్రం ముప్పై తారీఖు సాయంత్రం ఎనిమిది గంటలు ఎనిమిది.
దానికి కాను గ్రామ ప్రజలందరూ ఎవరైనా పాల్గొనవచ్చు.